Hello all, ఈ వీడియోలో నేను మీకు ఒక dhaba style curry sweet corn gravy curry ఎలా చేయాలో ఇంట్లోనే పర్ఫెక్ట్గా రావడానికి టిప్స్ తోటి చూపించబోతున్నాను. ఇదైతే rotis, chapatis, పుల్కాస్లోకి చాలా బాగుంటుంది. First of all, welcome to my channel Priyas Arts and Vlogs. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. అన్ని నోటిఫికేషన్స్ మీ ఫోన్కి వచ్చేస్తాయి. దీనికోసం మనం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ జీలకర్ర అంతా బాగా ఫ్రై అయిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చి, క్యూబ్స్గా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ రావాల్సిన అవసరం లేదు. ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న అల్లం, చిన్నులపాయ ముక్కల్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఈ ఆనియన్స్ మిశ్రమంలోకి 2 మీడియం సైజ్ టొమాటోస్ని కూడా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. మాకు గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే టొమాటోస్ క్వాంటిటీని మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇలా లిడ్ పెట్టడం వల్ల టొమాటోస్ అనేవి త్వరగా సాఫ్ట్ అవుతాయి. ఇలా బాగా ఫ్రై చేసుకొని ఆయిల్ అనేది బాగా బయటకు వచ్చేంత వరకు వీటిని మనము కుక్ చేసుకోవాలి. ఫైనల్గా దీంట్లో మనము హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పెట్టుకున్న జీడిపప్పుల్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకొని అన్నింటినీ మనము సాఫ్ట్ అయ్యేంత వరకు స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే కొంచెం సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఇవి త్వరగా సాఫ్ట్ అవుతాయి. ఇలా ఫ్రై అయిన వీటన్నింటినీ మనము ఒక బ్లెండర్లోకి తీసుకొని కూల్ అయిన తర్వాత వీటిని ఫైన్ పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి కూల్ అయ్యేలోపు మనము ఇదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దీంట్లో మనం ముందుగా పీల్ చేసి వాష్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజల్ని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకోవాలి, లేదంటే స్వీట్ కార్న్ గింజలు అనేవి త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంది. ఇలా బాగా వీటిని సాటే చేసుకొని వేరే ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనము మరి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని, గ్రేవీ కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. దీంట్లో మనం ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ అనేవి కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇలా ఆనియన్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు అనేది మీ చాయిస్, దీంట్లో కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫైన్గా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ టొమాటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది చిక్కగా అయ్యేంత వరకు మనం ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకుంటుండగా దీంట్లో ఉన్న ఆయిల్ అనేది బాగా బయటికి రావాలి. ఇవి ఆల్రెడీ కుక్ అయినవే కాబట్టి పేస్ట్ అనేది త్వరగానే ఫ్రై అయిపోతుంది. కాకపోతే మనం దీన్ని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఇలా మధ్యలో ఒకసారి లిడ్ పెట్టుకుంటూ అకేషనల్గా స్టిర్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల మాడిపోకుండా పేస్ట్ అనేది బాగా ఫ్రై అవుతుంది. ఇలా కొంచెం ముద్దగా అయిన తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడా కారం పొడి, ఉప్పు యాడ్ చేసుకొని దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేయడం వల్ల కర్రీకి కలర్ అనేది బాగా వస్తుంది. కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి వీటన్నింటినీ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ ఎలా కావాలో దానికి తగినట్లుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే 1.5 కప్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మాకు కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే 1 కప్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా మనం వాటర్ యాడ్ చేసుకొని మరలా ఒకసారి దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఈ గ్రేవీ అనేది ఈ వాటర్లో బాగా మిక్స్ అయిపోయి కొంచెం థిక్ పేస్ట్ లాగా ఫామ్ అవుతుంది. దీన్ని మళ్ళీ ఒకసారి మనము లిడ్ పెట్టి క్లోజ్ చేసుకొని ఒక బాయిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. దీన్ని అకేషనల్గా స్టిర్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. మర్చిపోకండి, ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో మాత్రమే ఉంచుకోండి. ఇలా ఒక బాయిల్ అనేది వచ్చిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజల్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని దీని మీద లిడ్ పెట్టేసి ఒక 6 to 7 minutes మనం వదిలేసాము అంటే ఆ స్వీట్ కార్న్ గింజలు అనేవి ఈ గ్రేవీలోని ఫ్లేవర్స్ అన్నింటినీ కూడా చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి. గ్రేవీ కూడా కొంచెం చిక్కగా అయిపోతుంది. ఇలా ఈ గ్రేవీలోని ఆయిల్ అంతా బయటికి వచ్చేసిందంటే ఈ కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. ఫైనల్గా దీనిపైన మనం ఫైన్గా చాప్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఫ్రెష్ క్రీమ్ పైన యాడ్ చేసుకుంటే కర్రీకి రిచ్నెస్ అనేది వస్తుంది.
దీన్ని ఇప్పుడు మనము వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ యమ్మీగా ఉండే dhaba style sweet corn gravy curry ready అయిపోయినట్లే. దీన్ని మనము రోటీస్, pulka, చపాతీస్లోకి దేంట్లోకైనా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. వారికి ఒక మంచి రెసిపీని పరిచయం చేసిన వాళ్ళు అవుతారు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయడం మర్చిపోకండి. Thank you for watching.